రేపు 29వ తారీఖున విజయవాడలో మహిళా సదస్సు పిసిసి ఆదేశానుసారం ఏర్పాటు చేయడం జరుగుతోంది. రాజీవ్ గాంధీ వర్ధంతి 21వ తారీఖు నుంచి జూన్ 8వ తారీఖు వరకు పిసిసి అధ్యక్షులు వారు ఇచ్చిన ప్రోగ్రాంలో భాగంగా 29న విజయవాడలో ఐవీ ప్యాలెస్లో మహిళా సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో స్టేట్ మహిళా ప్రెసిడెంట్గా నియమింపబడినటువంటి సుంకర పద్మశ్రీ గారి ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ సదస్సులో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకోవడానికి మహిళల పాత్ర, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే మహిళలకు హామీలు ఇచ్చి వాడిని పెద్దవాళ్ళని చేస్తాము, మీ అందరూ మా పార్టీకి ఓటేయండి అని ఆ రోజు అడిగి రుణమాఫీ అని అన్నారు. ఇంతవరకు ఆ రుణమాఫీ అన్నది జరగలేదు. ఏదంటే ఆ రోజు మహిళల దశ దిశ మారిపోతుందని చెప్పి ఓట్లు వేయించుకున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు వాళ్ళ పని అయిపోయినాక అందినంత దోచుకో అందకుండా పారిపో అన్నట్టుగా, అంటే వాళ్ళ పని అయిపోయింది ఇంకా వీళ్ళతో పని అవసరం లేదన్నట్టుగా ఈరోజు రుణమాఫీ జరగటం లేదు.
పిసిసి ఆదేశాల మేరకు రఘువీరారెడ్డి గారు ఇచ్చిన మాకు షెడ్యూల్ ప్రకారము 21వ తారీఖు నుంచి రేపు జూన్ 8 వరకు మాకు ఒక ప్రోగ్రాం వచ్చిందండి. దాని ప్రకారం రేపు జరగబోయే 29వ తారీఖున విజయవాడలో ఒక ప్రోగ్రాం జరుగుతుంది, మహిళా సదస్సు. ఆ ప్రోగ్రాం గురించి ఇక్కడ మన సిటీ నుంచి మన మహిళా ప్రెసిడెంట్ రమణి కుమార్ గారు, మా పెద్దలు, మిగతా మహిళా సోదరి మహిళలు, వార్డు సభ్యులందరూ కలిసి అక్కడ వెళ్ళడం జరుగుతుంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో మహిళలకు ఎలాంటి ప్రత్యేకత ఉంటుంది, దానికి మన జరిగిన ఎలక్షన్లోనే కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఎంత పెద్ద పీట వేసింది అన్నది మనకు తెలుస్తుంది, మీ అందరికీ తెలుసు. అట్లానే రేపు రానున్న రోజుల్లో మన కాంగ్రెస్ పార్టీ మహిళలకి ఏ విధంగా మనకి వాళ్ళ చేదోడు వాదోడుగా ఉండి పార్టీలో ఎలాగ వాళ్ళకి ఎలాంటి సహాయకారాలు ఉంటాయనేది ఈ సదస్సులో మనకి అందరూ చెప్పడం జరుగుతుంది.